70, 60, 90, 710, 20, 30, 7, 730, 730, 40, 740, 740, 740, 750, 750, 750, 750, 750, 750, 750.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి కొన్ని మండీల్లో ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈ రోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక ఈ జీపీఆర్, మదీనా, ఈ యొక్క జేపీటీ మండీలకు నిన్నటితో పోస్తే స్టాక్ అనేది తక్కువగా వచ్చిందండి. టీవీఎస్ మండీకి కాస్త ఈ రోజు నిన్నటితో పోస్తే స్టాక్ అనేది పెరిగిందండి. ఎంఆర్ మండి కూడా నిన్న వచ్చిన మాదిరిగానే స్టాక్ ఈ రోజు కూడాను వచ్చిందండి. అంత ఎక్కువ స్టాక్ ఏమీ లేదు. ఇక ఈ రోజు రేట్ల విషయానికి వస్తే కనుక 400 రూపాయల నుండి ప్రారంభం 700 రూపాయల వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి రెండు మూడు మండీల్లో టాప్ రేట్లు అనేది పడిందండి. ఇంకా చాలా వరకు ఎక్కువ శాతం మండీల్లో యాక్షన్ జరగాల్సింది చూస్తాం. 700 అనేది 750, 800, 850కి రీచ్ అవుతున్నాయి. వెయిట్ చేసి చూస్తాం. Today as of now 28 kilo boxes desi tomatoes in Madanapalle market 400 rupees to 700 rupees top and top. We want some time wait to top rate. ఇది ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం మదనపల్లి మార్కెట్లో టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.